ఏంది మా దారి ఏం కనిపిస్తుంది? తప్పిపోయినా ఏంది?
తప్పేనా?
నాకు ఐడియా వచ్చింది. పైకి వెళ్ళి మళ్ళీ వద్దాం మామ.
వద్దాం వెళ్దామా? తప్పేనా దారి?
దారి ఏంటింది? ఇట్లా లేదు, పైకి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వద్దాం మళ్ళీ.
అటు నుంచి రావాలా? ఇప్పుడు అమ్మ దేవుడు. హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడైతే మేము వాటర్ పార్క్ వచ్చాం అనమాట. ఎక్కడ చూసినా కూడా మొత్తం అడవే ఉంది. ఎంత అడవి అంటే అసలు మామూలు అడవి కాదు. చూడండి, ఒకసారి చూపిస్తా చూడండి, మీకు ఫ్రంట్ చూపిస్తాను. చుట్టూ మొత్తం అడవే ఉంది.
యానిమల్స్ కూడా ఉండొచ్చు.
ఇదిగోండి,
ఇట్లా పోయేది
ఏమో
దారి కూడా అర్థం కావట్లేదు, ఎటు పోవాలో అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
కొంచెం బండలు.
ఎక్కడ చూసినా బురదే ఉంది మొత్తం, బురద మొత్తం. చూడండి,
చూడండి. రావాలనుకున్న డిఎం చేయండి.
ఇదిగోండి మొత్తం బురదే. The best location in the Lenin Colony. Location మాత్రం బాగుంటుంది అంట భయ్యా. ఎంత ఉంటుందంటే అంత మంచిగా ఉంటుందంట. బయట చాలామంది టాక్ అనమాట అక్కడ. ఒక్కసారి బ్రో భయ్యా, ఒక్కసారి పో, నీ జన్మ దన్న ఏదో అంటారు. మరి ఎట్లుంటుందో మరి అక్కడ పోతే. వెళ్ళాలి, పక్కా వెళ్ళాలి, చూడాలి. మొత్తం అడవే భయ్యా, చుట్టూ చూసినా కూడా అడవే. ఎక్కడి నుంచి ఏం వచ్చిందో తెలియదు మనకి, అసలు ఏం జరుగుతుందో తెలియదు. ఫోన్ సిగ్నల్స్ ఉండవు ఇక్కడ, అసలు ఏముండవు. చూసుకో భయ్యా, చూపిస్తున్నా మీకైతే లొకేషన్ అయితే మస్తు మస్తు ఉంటుంది.
చెట్టు మీద తోసి అటు వెళ్ళు.
చూద్దాం, ఇంకా ముందుకు పోతున్నాం, ముందుకు పోయాక ఇంకా పెడతా వీడియోస్ చూడండి. నమస్తే భయ్యా. ఇంకా చాలా అంటే చాలా దూరం ఉందంట, పోవాలి మళ్ళాగా. ఎంత దూరం పట్టిందో ఏమో కానీ చుక్కలు అయితే కనబడుతున్నాయి భయ్యా మాకైతే. ఘోరంగా అంటే ఘోరంగా పడుతున్నాయి. తాగడానికి వాటర్ కూడా తెచ్చుకోలేదు, మర్చిపోయినాం అక్కడ షాప్ కాడ తీసుకుందామంటే. మొత్తం చుట్టూ మొత్తం అడవి ఉంది భయ్యా. ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది ప్లేస్ మాత్రం. అబ్బో అసలు చూస్తుంటేనే చుక్క కనబడుతున్నాయి, అంత ఘోరంగా ఉంది భయ్యా. ఇంకా చూడండి భయ్యా, మొత్తం చుట్టూ మొత్తం అడవే భయ్యా. అమ్మమ్మ నా వల్ల కావట్లేదు భయ్యా. ఎక్కడ భయ్యా, ఎక్కడ ఎట్లనే పోవాలి భయ్యా. ఎక్కడ చూసినా రాళ్ళు రప్పలు తోటి అమ్మ అనిపిస్తూ ఉంటుంది, అనవసరంగా వచ్చినాను అనిపిస్తూ ఉంటుంది ప్లేస్లు. కానీ బట్ చూపించాలి, నా సబ్స్క్రైబర్స్ కూడా చూపించాలి ఇలాంటి వీడియోస్. ఎక్కడ ఎటుకెళ్ళి ఇటేనా దారి?
ఇటు ఇటు
దారి ఇటేనా? స్ట్రైటా? ఓ దేవుడా, చూడండి భయ్యా, చాలా అంటే చాలా భయ్యా.
ఆల్రెడీ అందరు చూసారు, నువ్వే లాస్ట్.
అసలు ఏం ఇక్కడ ఏం లేదు, ఇక్కడ మొత్తం మొత్తం దగ్గర మన దగ్గరలోనే ఉన్నాం.
సౌండ్స్ వినపడుతున్నాయి చూడు.
సౌండ్స్ వింటున్నారు? సౌండ్స్ ఉన్నాయా? ఓ ఎక్కడ భయ్యా, ఎట్లా భయ్యా అడవి అడవి మొత్తం దారి తప్పినట్టుండి పోనీ అయితే. ఆల్మోస్ట్ ఎక్కడికి వచ్చేసినాం భయ్యా, ఒక్క టూ మినిట్స్, ఇంకా టూ కిలోమీటర్స్ అనమాట. మ్యాక్సిమం వచ్చేసినాం, వచ్చేసినట్టే ఒక్క టూ మినిట్ ఒక్క టూ కిలోమీటర్స్ అనమాట. అక్కడే ఉంటాం. ఇది స్టార్టింగ్, ఇది ఇది స్టార్టింగ్ అనమాట. ఇది మొత్తం స్టార్టింగే చూడండి.
వేరే అంటే వేరే ఉంది లొకేషన్ మాత్రం. ఎలా ముందుకెళ్దాం, ముందుకెళ్ళి ఇంకా చూద్దాం, ఇంకా చూపిస్తాం మీకు ముందు ఇంకేముందో. ఓకే భయ్యా నమస్తే. చూడండి ఇక కొంచెం ఒక్క one one kilometre one kilometre మనం చేరుకుంటాం అనమాట. ఇంకో ఇక్కడే ఇది మొత్తం ఇంకో ముందుకి, ఆ ముందుకు పోతే ఉంటుంది లొకేషన్. ఆ ముందుకి ఆ ముందుకు పోతే ఇంక బాగుంటుంది లొకేషన్, బాగుంటుంది, వేరే ఉంటుంది లొకేషన్ మాత్రం. చూడండి భయ్యా చూడండి. వచ్చాం వచ్చాం. చిన్నదన్నమాట ఇది. ఇదిగో పైకి ఇంకో ఇంకోటి ఉంది పైకి, చిన్నది స్మాల్ అనమాట ఇది. Small waterfall, small small అనమాట. చిన్నది ఎంత భయంకరంగా అంటే పెద్దది ఇంకెంత మంచిగా ఉంటుందో మళ్ళా చూసుకుందాం. ఇదే భయ్యా, ఇదే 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 అటు పోవాలన్నమాట. అటుకెళ్ళి ఫుల్ అంటే ఫుల్ భయ్యా. మొత్తం దోమలు కొట్టేసిన ఫేస్ మొత్తం దోమలు కొట్టేసిన భయ్యా. అడవి దోమలు అంట ఇక్కడ, ఘోరంగా ఉన్నాయి దోమలు మాత్రం. ఇదో భయ్యా వాటర్ ఫాల్స్ వచ్చినాం. ఎంజాయ్ ఎంజాయ్ ఎంజాయ్. ఘోరంగా అంటే ఘోరంగా ఉంది భయ్యా వాటర్ ఫాల్స్ మాత్రం అయితే. వేరే అంటే వేరే ఉంది, సూపర్ ఉంది వాటర్ ఫాల్ మొత్తం. పైనుంచి అనమాట తీసుకుని ఆ కింద నుంచి ఇటు పారుతుంటాయి అనమాట వాటర్. వేరే అంటే వేరే ఉంది వాటర్ ఫాల్ అయితే. ఫస్ట్ టైం నేను రావడం, మీకు చూపించిన దారి దారి తప్పేయడం చాలా అంటే చాలా ఇబ్బంది పడినాం. వేరే ఉంది చూడండి. చాలు ఇక్కడికి వస్తే చాలు, full happy full happy full happy. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక్కడికి చాలా మంది వస్తుంటారు అనమాట. బోరాన్ బోరాన్ ఉంది భయ్యా వాటర్ ఫాల్ అయితే, వేరే ఉంది. చూసుకోండి భయ్యా, ఇదిగో వేరే అంటే వేరే ఉంది, మస్తుంది భయ్యా వాటర్ ఫాల్ మాత్రం. ఇదిగోండి భయ్యా కొండలు గుట్టలు మొత్తం చూసుకోండి భయ్యా, వేరే ఉంది, మస్తుంది భయ్యా మస్తుంది భయ్యా. చూసి చూసుకోండి ఎట్టుందో. కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. Thank you, thank you for watching, thank you.